హాయ్ అండి అందరికీ నమస్తే అందరు ఎలా ఉన్నారు వెల్కమ్ టు అక్షయ ఛానల్ నేనైతే పొద్దున లేచైతే ఏం పని చేస్తా ఎట్లా అన్నది నా మార్నింగ్ రొటీన్ అయితే పిల్లలు స్కూల్కి పోయేదాకానైతే చిన్నగా తీసి పెట్టిన వీడియో ఈ స్టడీ అవర్ స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లలు కూడా పొద్దున్నే లేస్తుంది పొద్దున్న లేచి చదువుకుంటుంది మా పాపనైతే నాతో పాటే वर्षा के कारण ही नदी तालाब और कुओं में पानी आता है पानी आता है यह या या सावन के मौसम में गिली झिंग बचने लगते हैं से रोटियाँ उतरते वक्त उसके हाथ जल जाते हैं हमें तो ख्याल आया कि बस उसके हाथ नहीं जल जाते हैं इसलिए अपने दादे को एकमात्र आदमी है श्रमिक श्रमिक के सामने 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 भूमि और हाय अंदर गुड मॉर्निंग ये दशनाना में इंडी

ఇక్కర కే <mono> <sixtavian> అన్నైతే నేను అయితే వాటర్లో రోజు తులసి అమ్మాకులు అయితే వేసి పంపిస్తా కొంచెం ఫ్రెష్ అయితే అని వాటరు వచ్చేసి ఏమండుతున్నా అంటే పప్పు పెసరపప్పు అయితే ఎత్తున్నా కదా లైట్ ఫోన్లో ఎనిమిది అవుతుంది అయితే అయింది దా అన్నం వేస్తున్నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ముందుకైతే పోగలుగుతాయి సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి